మందార పువ్వు మనకి ఇది ప్రకృతి ఇచ్చినటువంటి ఒక వరం. ఆడవాళ్ళకి మందార పువ్వు చూడ్డానికి చక్కగా ఎంతో అందంగా, కలర్ ఎంత అద్భుతంగా ఉంటుంది. ముద్ద మందారం, రేఖ మందారం, రెక్క మందారం అని కూడా అంటారు. ఎర్రది దేశీదే పనికొస్తుందండి. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ కానీ లేకపోతే వేరే వేరే కలర్స్ కానీ మనకి పనికిరాదు. సో ఈ మందార పువ్వు మనకి PCOD problems, PMS problems, PCOS problems అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, తర్వాత పెయిన్ఫుల్ పీరియడ్స్, తర్వాత ఓవర్ బ్లీడింగ్, మెనోపాజ్లో వచ్చే problems, uterus problems, ovaries problems, fibroids, cyst, follicles, అలాగే సంతాన సమస్యలు, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంటే ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా, హెయిర్కి హెయిర్ ఫాల్ అయిపోతుంది, జుట్టు విపరీతంగా ఊడిపోతుంది అన్న వాళ్ళకి, స్కిన్ మంచి గ్లో ఉండాలి, స్కిన్ ప్రాబ్లమ్స్ అందరికీ అండి మందార పువ్వు. అసలు ఆడవాళ్ళు ఎవరైనా సరే, అమ్మాయిలు ఒక యుక్త వయసు వచ్చిన కాడి నుంచి ఎప్పటికీ లైఫ్ లాంగ్ తీసుకోవాల్సింది ఏదన్నా ఉంటే మందార పువ్వు అండి. అంత అద్భుతమైంది మందార పువ్వు. ప్రతిరోజు ఈ మందార పువ్వు మీకు తీసుకోండి. రోజు మందార పువ్వు తీసుకోవడం వల్ల మనకి ఆల్ ఏజ్ గ్రూప్స్ అంటే టీనేజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఆడపిల్లలకి, అలాగే మధ్య వయసులో వచ్చేవి, అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మందార పువ్వు చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ మందార పువ్వు చాలా సింపుల్, మీరు టీ లాగా తీసుకోవచ్చు, లేదా ఇలా పేస్ట్ లాగా. మీకు చూడండి మధ్యలో ఉంది కదా ఈ ఎల్లోది, ఇలా తీసేసి తర్వాత ఈ వెనుక ఉన్న ఈ గ్రీన్ది ఇలా ఈ తొడిమ ఇలా తీసేసేయండి. తీసేసి ఇవి కడిగి ఈ రెక్కలు ఇలా తీసేసి ఇలా చేసి వేసి చిన్న రోల్లో చిన్న దాంట్లో వేసి, మీరు ఏదైనా చిన్నది ఉంటే ఒక గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ మీరు ఇట్లా చూడండి పేస్ట్ అయిపోతుంది ఇది. దీంట్లో కొద్దిగా పాత బెల్లం ఉన్నా లేదా పటిక బెల్లమైనా లేదా తేనె కూడా పర్వాలేదు, మంచి తేనె. లేదు అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే తేనె మీకు బెల్లము అంత బెల్లం పాకమేనండి. కాబట్టి మీ దగ్గర బెల్లం ఉంటే మంచి బెల్లం అది వేసుకోండి. ఒక్క స్పూనే అలా దీంట్లో తేనె వేసుకోండి. వేసుకుని చక్కగా 2 పువ్వులు ఉన్నాయనుకోండి ఇంకా మంచిది. మీకు దొరికితే 2 పువ్వులు తీసుకోండి, దొరకకపోతే కనీసం ఒక్క పువ్వు అయినా ఇట్లా తీసుకుంటే మంచి. ఎక్కువసేపు కూడా చేయక్కర్లేదు, ఊరికే ఒక్కసారి అట్లా ఒక 2 నిమిషాల్లో మీకు ఇది తయారైపోతుంది. ఇది ఇట్లా స్పూన్తో ఇట్లా ఒక పేస్ట్ లాగా వస్తుందండి. ఇలా కొంచెం జిగురుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. చూసారు కదా, నేను ఒక్క ఫ్లవర్ వేసా, 2 ఫ్లవర్స్ వేస్తే మీకు ఇంత పెద్ద స్పూన్లో ఫుల్ వచ్చేస్తుంది. ఇది చాలు, ఇలా మీరు తీసేసుకొని. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అంటే తేనె వేసాం కదా. సో ఇదంతా కూడా ఎవరైనా తెలుసు, పిల్లలు మెచ్యూర్ అయినప్పటి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది. సో ఎవ్రీడే మార్నింగ్ ఎవరికైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, లేకపోతే ఇలాంటి గైనిక్ సమస్యలు ఉన్నప్పుడు ప్రతిరోజు ముద్ద మందారం అయితే ఇంకా మంచిది, ఇంకా మీకు ఎక్కువ పేస్ట్ వస్తుంది. లేదా రేఖ మందారం, కానీ ఎర్ర మందారం, దేశీ మందారం మాత్రమే తీసుకోవాలి. హైబ్రిడ్ మందారం వాడకూడదు, వేరే కలర్స్ వాడకూడదు. అలాగే మీకు టీ, ఒకవేళ మీకు ఇలా తీసుకోవడం మీకు ఇష్టం లేదు, టీ అద్భుతంగా టీ కూడా తీసుకోవచ్చు. సో టీ ఎలా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు.